వికసిత భారత్ కార్యక్రమంలో భాగంగా వికసిత ఆంధ్రప్రదేశ్ twenty forty seven vision డాక్యుమెంట్ను సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అన్ని రంగాల్లోనూ పదిహేను శాతం వృద్ధి రేటు సాధించి తలసరి ఆదాయాలు రెట్టింపు చేసేలా ప్రణాళికలు రూపొందించనుంది. ఈ మేరకు నీతి ఆయోగ్ సీఈఓతో సీఎం చంద్రబాబు చర్చలు జరిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత అందిపుచ్చుకోవడంతో పాటు రాష్ట్రంలో ఏఐ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.
Viksit Andhra Pradesh twenty forty seven vision document రూపకల్పనపై ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక రూపొందించనుంది. సచివాలయంలో నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగానే వికసిత్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కు విజన్ డాక్యుమెంట్ తయారు చేయడంపై చర్చించారు. రానున్న రోజుల్లో AP అభివృద్ధికి చేపట్టాల్సిన కార్యక్రమాలు, ప్రాజెక్టులపై సమావేశంలో చర్చించారు. దేశాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికలతో ఆంధ్రప్రదేశ్ పనిచేస్తుందని సీఎం స్పష్టం చేశారు. ప్రభుత్వాలు విజన్తో పనిచేయాలని, ఉమ్మడి రాష్ట్రంలో సంస్కరణలు, విజన్తో వచ్చిన ఫలితాలు చూశామన్నారు. వినూత్న ఆలోచనతో టెక్నాలజీని ఉపయోగించుకుని పేదరికం లేని సమాజం సాధించాలన్నారు. అందుకనుగుణంగా Viksit Andhra Pradesh vision twenty forty seven ఉండాలన్నారు. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయని, అమరావతి, వైజాగ్లను ఏఐ హబ్స్గా రూపొందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నామన్నారు. ప్రతి సామాన్యుడికి ఫలాలు అందేలా రాష్ట్ర స్థాయి నుంచి మండల, కుటుంబ స్థాయి వరకు ఒక యూనిట్గా ప్రణాళికలు రచిస్తామన్నారు. వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణల్ని తీసుకురావడంతో పాటు ప్రకృతికి వ్యవసాయాన్ని ప్రోత్సహించేలా విధానాలు ఉండాలన్నారు. సీమలో హార్టికల్చర్ ఆధారిత ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలొస్తే రైతులు లబ్ధి పొందుతారన్నారు. విద్యుత్ రంగంలో రానున్న రోజుల్లో అనూహ్య మార్పులు వస్తాయని, వాటికనుగుణంగా వ్యవస్థల్ని సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా ప్రభుత్వం పనిచేయాలని, దీని ద్వారా ప్రజల తలసరి ఆదాయం రెట్టింపవుతుందన్నారు. ఇందుకోసం వివిధ రంగాల్లో అమలు చేయాల్సిన ప్రణాళికలు కీలకమన్నారు. మానవ వనరుల నైపుణ్యం పెంచేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు సిలబస్ రూపొందించాలన్నారు. కొత్త టెక్నాలజీని, అవకాశాల్ని అందిపుచ్చుకునే విధానాలు విజన్ డాక్యుమెంట్లో ఉండాలని సూచించారు. సంపద సృష్టికి దోహదపడే పాలసీలకు ప్రాధాన్యమివ్వాలని ఐఐటి, ఐఐఎం, ఐఎస్బి వంటి సంస్థల మేధావులు, నిపుణులతో చర్చించి డాక్యుమెంట్ సిద్ధం చేయాలని సీఎం సూచించారు. మారుమూల గ్రామంలో ఉన్న సామాన్యుడికి కూడా ఫలితాలు అందేలా విజన్ ఉండాలన్నారు. రానున్న రోజుల్లో వికసిత్ ఆంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్పై మరిన్ని సమావేశాలు, సమాలోచనలు జరిపి దాన్ని విడుదల చేయాలని సీఎం అభిప్రాయపడ్డారు.